హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నా, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నా. మొన్న ఒక ఒక వీడియో పెట్టాను కదండి, ఆకులో విత్తనం వేసి, అవేనండి ఇవి. చూడండి, ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఎంత బాగా అయితే వచ్చేసిందో మొలక అందులో నుంచి. ఇప్పుడు అవి నాటడానికి అయితే నేను వచ్చినాను అనమాట ఇంటి దగ్గరే కాంపౌండ్ అవతల. ఇంకా చిన్న చిన్న గోతులు అయితే పెడుతున్నాను అనమాట, అవి నాటుదామనేసి. ఇక్కడ అప్పుడు వాటి జతలో పెట్టిన విత్తనాలు అయితే ఒక్కటి కూడా మొలచలేదంటే కోళ్ళు తినేసినాయి అనమాట. అందుకనే నేను ఆకుల్లో పెట్టి ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఇలా చెట్టు మొలకొచ్చిన తర్వాత పెడదాంలే అనేసి వచ్చినాను. ఫస్ట్ అయితే బీర చెట్టు పెడుతున్నాను అనమాట. ఈ మాను దగ్గర ఎందుకు పెడుతున్నానంటే ఆ మాను కర్లిద్దామనేసి బీర చెట్టు అయితే ఇక్కడ పెడుతున్నాను. ఒక ఆరు మొలకల వరకు బీర చెట్టు పెట్టి మొలకలు పెట్టింది కదా, ఆరు మలిచినాయి బాగా. ఇది ఇక్కడ పక్కనే హౌస్మాన్ ఉంది, ఆ మాను కర్లిద్దామనేసి నేను మొత్తం అన్నీ బీర చెట్లన్నీ అలా మాను దగ్గరే పెట్టినాను అనమాట. ఆరు మొలకల్ని ఆరు మానుల దగ్గర అయితే పెట్టేసినాను, ఆ మానులు కల్ అరలిద్దామని. ఎలాగో బీర చెట్టుకైతే కంపల్సరీ ఒక కట్టైనా నాటాలి తర్వాత అయినా, అందుకని నేను ఎక్కడెక్కడ మానులు ఉంటే అక్కడక్కడ నాటినాను అనమాట బీర చెట్టుని. ఇలా మనమే ఇంటి దగ్గర సొంతంగా పెంచుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తరకారీ, బయట ఒకవేళ మనం వెళ్ళి తెచ్చుకోలేనప్పుడు మనం ఇంటి దగ్గరే కాసే కాయలతో కాయలతో అయితే మనమైతే ఈజీగా వంటలు అయితే చేసేసుకోవచ్చు అనమాట. మాకు ఇంకా ప్లేస్ అయితే వేరే చోట చాలా ఉంది, అక్కడ అక్కడ కూడా కొన్ని నా నాటినా నేనైతే. ఇక్కడైతే బెండ చెట్టు పెడుతున్నాను. కొన్ని అయితే అవి కన్ఫ్యూజ్ అవుతున్నాయి నాకు ఏ మొలక అనేసి, కానీ పెద్ద అయిన తర్వాత తెలుస్తుందిలే అనేసి పెడుతున్నాను. ఇదైతే బెండ చెట్టే అనుకుంటున్నాను. ఇంకా చూడండి, బెండ చెట్టుకైతే ఇంకా రెండే ఆకులు వచ్చినాయి. మొత్తం అన్నీ ఇలా బాగా వచ్చేసినాయి అనమాట అందులో ఆకుల్లోనే. చూడండి ఎంత పెద్దగా కనిపిస్తుందో. ఇది కూడా బీర చెట్టే పెడుతున్నాను నేను ఇక్కడ. మానుంది కదా, ఈ మాను కర్లిద్దామనేసి. బీర చెట్టు, చిక్కుడి, బీ బెండ నాలుగు రకాలైతే నేను పెట్టినాను. నాకైతే ఇప్పుడు గుర్తు చిక్కుతా ఉండేది వచ్చి బీర చెట్టు, అలాగే బెండ చెట్టు మాత్రమే గుర్తు చిక్కుతున్నాయి. ఇంకా రెండు రకాలైతే గుర్తు చిక్కలేదు. అలాగే వీడియో చూసే వాళ్ళు ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లై మీరు లైక్ ఇవ్వడం వల్ల నాకు సపోర్ట్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ ఇచ్చి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం. తప్పకుండా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మరీ మరీ అడుగుతున్నాను లైక్ ఇవ్వమనేసి. ఇంకా ఇక్కడ కూడా బీర చెట్టు నాటుతున్నాను, ఇది కూడా ఈ మాను కర్లిద్దామనేసి. ఎందుకు బీర చెట్లు ఎక్కువగా పెట్టేస్తున్నాను ఫస్టే నేను. అలాగే చిక్కుడు కూడా ఉంది, ఆ చిక్కుడు అనేది నాకు తెలుస్తాను లేదు ఆకులు ఎలా ఉంటాయి అనేసి. ఇప్పుడే రెండు రెండు ఆకులు వచ్చినాయి కాబట్టి ఇలా నేను ఫస్ట్ టైం అయితే ఇలా ఆకుల్లో ఇలా కొంచెం ఎరువు వేసేసి విత్తనం నాటి ఇలా మొలకొచ్చిన తర్వాత ఫస్ట్ టైం నాటినాను. మొలకలు అయితే బాగా వచ్చినాయన్నమాట ఆకుల్లో. చూద్దాం, ఇంకా నేను భూమిలో అయితే పెడుతున్నాను కదా, ఇవి ఎలా ఉంటాయి. కోళ్ళు రాకపోతే మాత్రం కంపల్సరీగా బాగా వస్తాయి.
ఇంకా కోళ్ళు వచ్చినాయంటే తినేస్తాయి కదా, ఇంకా చెప్పినామన్నమాట. మా ఇక్కడైతే ఎందుకంటే ఇక్కడ నీళ్ళు పోసే పని ఉండదు, ఇది కాలువలో పెడుతున్నాను. కాలువకు అటు సైడు ఇటు సైడు నీళ్ళు వదిలినప్పుడల్లా కంపల్సరీ వచ్చేస్తాయి అనేసి నేనైతే చూడండి నా వెనకాల పైపు ఉంది కదా, ఇంకా చెట్టు పెట్టిన వెంటనే కొన్ని కొన్ని నీళ్ళు వేస్తున్నాను నేనైతే, తేమ తక్కువగా ఉంది అనేసి. ఇక్కడ ఇంకా ఈ పైపులో నీళ్ళు వదిలితే కంపల్సరీ అక్కడంతా పోతాయన్నమాట. ఈ పైప్ కూడా అక్కడ పెడతాము. ఇక్కడ కూడా కొన్ని నాటినాను. ఇక్కడ చిక్కుడి బెండ అనుకుంటున్నాను, చెప్పినాను కదా అవి గుర్తు చిక్కలేదు నాకు ఏవి అనేసి. అవి కొంచెం పెద్ద అయిన తర్వాత తెలుస్తుంది ఏం చెట్లు ఎక్కడ నాటినాను అనేసి. ఇప్పుడైతే నాకు బెండ బా బీరకాయ మాత్రం బాగా తెలుస్తుంది, ఆకులు వచ్చినాయి కాబట్టి. మిగతావి తెలుస్తాను లేదు, చూడాలి మరి నేను కూడా ఏం ఏమేం చెట్లు ఎక్కడెక్కడ పెట్టినాను అనేసి. ఇంకైతే నీళ్ళు పోసేసినాను. చూడండి ఎంత బాగా లేసుకొని ఉన్నాయో. చూడండి ఎంత బాగా నీళ్ళు పోయగానే అవి ఫ్రెష్గా అయిపోయినాయి. ఇది చూడండి బీర చెట్టు బాగా కనిపిస్తుంది, చిన్న తీగ కూడా వచ్చింది వాటికైతే. ఇది బెండ చెట్టు, నీళ్ళు వేయగానే ఎంత బాగా తనువుగా వచ్చేసింది చెట్టు అయితే మొత్తం బాగా. అన్ని చిన్న చిన్న మొలకలు అయితే బాగా వచ్చినాయి ఆకుల్లో. ఇలా వస్తాయని అయితే నేను అనుకోలేదు, కానీ అంత బాగా అయితే వచ్చినాయి. అది కూడా ఒక వీడియో పెట్టినాను చూడండి. ఆకులు కప్పులుగా కుట్టుకొని అందులో ఎరువేసి విత్తనం నాటిన తర్వాత ఇలా మొలక వచ్చిన తర్వాత ఇక్కడైతే నేను పెడుతున్నాను. ఆ వీడియో కూడా నా ఛానల్లో ఉంది చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మొత్తం అయితే అన్నీ పెట్టేసిన తర్వాత లాస్ట్లో నీళ్ళు పోస్తున్నాను. ఏ చెట్టు పెట్టినా మనం నీళ్ళు నీళ్ళు అనేది వెంటనే పోయాలి, లేకుంటే అది వాడిపోతుందన్నమాట, పైకి రాదు చెట్టు అయితే, తేమ ఉండదు కాబట్టి. ఇంకా పక్కనే అరటి చెట్లు కూడా ఉన్నాయి, అన్నీ చిన్న చిన్న పిలకలు అయితే వచ్చేసినాయి పక్కనే. ఇంకా వీటికైతే ఇంకా నీళ్ళు పోయాల్సిన పనే ఉండదు, ఎందుకంటే మేము మోటార్ వేసినప్పుడల్లా ఈ కాలువ అంటి నీళ్ళు పోతుంటాయి కాబట్టి ఇక్కడ.